గుడ్ మార్నింగ్ అందరికీ. మన పతివ్రత ఎంపీ, బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారు నిన్న రాహుల్ గాంధీ గారి ఇంటికి వెళ్ళారు. ఎందుకంటే రాహుల్ గాంధీ బీఫ్ తింటాడు, అతను హిందువు కాడేమో అని అనుమానంతో గ్లిట్జ్ అనే ఓ పత్రిక ప్రచురణ చేసిందంట. ఆ ప్రచురణ ప్రతి కాపీలు పట్టుకొని రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి ఢిల్లీలో ఈయన అతను ఏదో సంజాయిషి అడగాలంట రఘునందన్ గారు, హిందూ మతం గురించి, నువ్వు హిందువా కాదా, నువ్వు బీఫ్ తింటున్నావా అనే దాని మీద. రఘునందన్ రావు గారు, మీకు సూటి ప్రశ్న, మీతో పాటు బీజేపీ శ్రేణులు కూడా ఒక సూటి ప్రశ్న. మీరు నిజంగా చిత్తశుద్ధి మీకు ఉంటే, నిజంగా హిందుత్వం గురించి, హిందూ మతం గురించి, హిందూ రాజ్యం గురించి, హిందూ అనే పదానికి మీరు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారు కదా, మేమే సంరక్షకులం అన్నట్టుగా, భారతదేశం నుంచి ఇతర దేశాలకు ఎగుమతి అయ్యే బీఫ్ను ఎగుమతి చేస్తున్న వారి పేర్లు, ఫ్యాక్టరీలు, ఓనర్ పేర్లు మీరు ప్రచురించగలరా? అందులో ముస్లింలు ఉన్నారా? ముస్లింలు ఉన్నా చెప్పండి. భారతదేశం నుంచి బీఫ్ని ఇతర దేశాలకు ఎగుమతి చేసే వాళ్ళు ముస్లింలా?